ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చ్ 23వ తేదీన ఆదివారం రోజున రాత్రి 7:20 తర్వాత ఈ ధనస్సు రాశి వారికి మీరు అవునన్నా కాదన్నా వీరికి జరిగేది ఇదే. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించి మోసపోవటం, పెండ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎలాంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారిని గురువు గారిని సంప్రదించండి. ఇక సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9642355142. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే ఒకసారిని గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని 24 గంటలు అయితే పరిష్కరించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ ధనస్సు రాశి వారికి మార్చి 23వ తేదీన ఏం జరగబోతుందో, అలాగే రాశి వారి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో, వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి బృహస్పతి. ఇక ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక, ఈ రాశి వారి వ్యక్తిత్వం చూస్తే గనక వీరికి సహనం అధికం, ఓపికతో ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరికైనా సాయం చేయడంలో వీరు ముందు వరుసలో ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే రాశివారు బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యత మాత్రం ఇస్తూ ఉంటారు. ఎవరికైనా చిన్న సహాయం చేస్తే గనక ఆ సహాయాన్ని జీవితాంతం గుర్తుపెట్టుకునే స్వభావాన్ని ఈ ధనస్సు రాశి వారు కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇది వరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు అనుభవించి ఉన్నారు. అలాగే మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో చాలామంది అయితే ఉండి ఉంటారు. మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, ఇలా ఏదో ఒకరైతే మీ యొక్క శత్రువులైతే మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వాళ్ళైతే చాలామంది అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. అలాగే ధనస్సు రాశి వారు సమయపాలనకి అధికమైనటువంటి క్రమశిక్షణ, సమయపాలానికి కట్టుబడి ఉంటారు. క్రమశిక్షణతో కూడినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. క్రమశిక్షణతో వీరు చేసే ప్రతి పనిలో కూడా మంచి విజయాలనేది సాధిస్తారు. అంతేకాకుండా వీరు యొక్క సమలపాలన, క్రమశిక్షణ, విద్య అభివృద్ధి అన్నిటికీ విజయవంతమైనటువంటి అంటే స్ఫూర్తిగా మిగిలిపోతూ ఉంటారు. విజయాలను చేజిక్కించుకునేంత వరకు కూడా వీరు నిద్రపోరని చెప్పుకోవచ్చు. విజయం అనేది వీరి యొక్క సొంతం కావడానికి వీరైతే చాలా రకాలైతే కష్టపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ ధనస్సు రాశి వారు చాలా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారు నిరంతరం కూడా చాలా కష్టపడుతూనే ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ ధనస్సు రాశి వారు ఒకవేళ వీరు ఎవరిని ఏమి అనరు. ఒకవేళ వీరిని ఎవరైనా ఏమైనా అంటే మాత్రం వీరు అస్సలు ఊరుకోరు అని చెప్పుకోవచ్చు. అంటే వీరు అనరు, పడరు. ఇంకొకరిని ఒక మాట అన్నారు, ఎవరైనా ఏదైనా మాట అంటే మాత్రం వీరు అస్సలు పడరు. అలాగే రాశిలో పౌరుషం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా రెచ్చగొడితే కూడా వీరు సులువుగా రెచ్చిపోతారు, కానీ చెప్పుడు మాటలు పట్టించుకోరు. వీరు ప్రత్యక్షంగా ఏదైనా చూస్తేనే తప్ప చెడును మాటలను మాత్రం పొరపాటున కూడా వీరిని ఇతరులతో గొడవలకు మాత్రం దిగరని చెప్పుకోవచ్చు. అయితే ఈ విషయంలో మాత్రం వీరు చాలా గొప్పవారు, చాలా ఎక్కువగా తెలివిగా ఆలోచిస్తూ ఉంటారు. అంతేకాకుండా వీరి తెలివితేటలను కూడా పొంది ఉంటారు. వీరి యొక్క తెలివితేటలు పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. ఈ ధనస్సు రాశి వారికి వీరి జీవితంలో ఏదో ఒకటి సాధించే వరకు వీరు కృషిని చేస్తూనే ఉంటారు. కనుక ఈ రాశిలో జన్మించినట్టు వ్యక్తులు ఖచ్చితంగా ఏదైనా చిన్న జాబ్ అయినా సరే చేస్తూనే ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే ఎప్పుడు కూడా ఖాళీగా ఉండటానికైతే వీరు ఇష్టపడరని చెప్పుకోవచ్చు. వీరు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు నిరంతరం కష్టపడుతూనే ఉంటారని చెప్పుకోవచ్చు. కనుక వీరు ఎప్పుడు కూడా ఖాళీగా ఉండడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. కష్ట స్వభావాలు, కష్టం విలువ, డబ్బు విలువ తెలిసినటువంటి వ్యక్తులు. చిన్న వయసులోనే కుటుంబ బరువు బాధ్యతలను వీరు భుజాలపైన మోసేటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారి యొక్క జీవితంలో అనుకున్నది సాధించడం కోసం అనేక రకాల ప్రయత్నిస్తూనే ఉంటారు. ప్రయత్నం విఫలమైనా సరే మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉంటారు తప్ప వీరు ఎక్కడ కూడా వెనుకడుగు వేయరని చెప్పుకోవచ్చు. ఇక ఈ ధనుస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఇతరులు ఆపదలో ఉంటే ఆదుకునేటువంటి వ్యక్తిత్వం. తన మన భేదం అని ఉండదు. సమానత్వమైనటువంటి న్యాయాన్ని చెబుతూ ఉంటారు. నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. గంభీరమైనటువంటి వాయిస్ని అయితే ఈ ధనుస్సు రాశి వారు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. దృఢమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. ఆరోగ్యమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వీరైతే చాలా ఆరోగ్యంగా కూడా ఉంటారని చెప్పుకోవచ్చు.
ఇక వివరాలకు వస్తే గనక ఈ ధనస్సు రాశి వారికైతే ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉంది. అంటే మార్చ్ 23వ తేదీన ఆదివారం రోజున అయితే రాత్రి 7:20 తర్వాత ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అధికంగా ఉంటాయి. ప్రతికూల పరిస్థితులు తొలగిపోతాయి. ఇంతకుముందు మీపై ఉన్నటువంటి శత్రుత్వం తొలగిపోతుంది. ఎవరికైనా మీరంటే గిట్టకపోయినా మిమ్మల్ని చూసినా సరే, ఓర్వలేకపోయినా అలాంటి వారికి మీ పైన ఒక మంచి ఇంప్రెషన్ అనేది వస్తుంది. వీరికైతే ఈ ధనస్సు రాశి వారికైతే మాత్రం ఏదో ఒక రకమైనటువంటి శుభవార్త అనేది ఈ సమయం తలుపు తడుతుందని చెప్పుకోవచ్చు. చాలామంది ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఈ ధనస్సు రాశి వారు, లేదా ఇంటర్వ్యూస్కు చేసి అందులో రిజల్ట్ ఎలా వస్తుందో లేదో, ఇలా మాకు వస్తుందో లేదో అని రాదో అనేటువంటి ఒక డౌట్తో ఉన్నటువంటి రాశి వారికైతే మంచి శుభవార్త అనేది రావచ్చు. అలాగే వివాహ శుభకార్యాలలో ఆటంకాలు ఉండేవారికి కావచ్చు, వాటి నుండి కూడా ఈ సమయంలో మీకు మంచి శుభవార్త అనేది వస్తుంది. ఇక విజయమైతే సాధిస్తారని చెప్పుకోవచ్చు. కనుక ఈ ధనస్సు రాశి వారికి అయితే చాలా అయితే అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీకు ఒక రకమైనటువంటి శుభవార్త కూడా మీ చేతుకు అందుతుంది. అంటే మీకు సంతోషకరమైన శుభవార్త కూడా ఈ సమయంలో మీకు అందుతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ ధనస్సు రాశి వారికి మార్చి 23వ తేదీన ఆదివారం రోజున రాత్రి 7:20 తర్వాత మీరు అవునన్నా కాదన్నా 100% మాత్రం ఈ రాశి వారికైతే జరగబోయేది ఇదే. కనుక ఈ ధనస్సు రాశి వారు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే ఎక్కడున్నా సరే వెంటనే వీడియో చూడండి. మీ యొక్క అనుకూలమైన ఫలితాల గురించి తెలుసుకోవాలంటే వెంటనే ఈ వీడియో అనేది చూడండి. ఇక వీడియో నచ్చితే గనక ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.